ఓం శ్రీ సాయిరాం. భక్తజనులకు విజ్ఞప్తి, భగవాన్ శ్రీ సత్యసాయి బాబా. ఓం శ్రీ సాయిరాం. తీర్చే స్వామి మన సత్యసాయి బాబా వారు. కానుకలు స్వీకరించబడవు. జై సాయిరాం, జై సాయిరాం, జై సాయిరాం. భక్తితో బిందెడు నీళ్లు వారబోసి కోరికలు చెప్పుకోండి. కోరికలు తీర్చే స్వామి మన సత్యసాయి బాబా వారు. కానుకలు స్వీకరించబడవు. జై సాయిరాం, జై సాయిరాం, జై సాయిరాం.
ఆ, మరి అందుకనే ఇగో ఈ గంట ఇచ్చారు గోదు.
స్వామి మన సత్యసాయి బాబా వారు. కానుకలు స్వీకరించబడవు. ప్రతి గ్రామంలో భక్త దర్శన భాగ్యం కలుగజేయ ఉద్దేశంతో ఈ రోజు జై సాయిరాం, జై సాయిరాం, జై సాయిరాం. ఓం శ్రీ భక్తితో బిందెడు నీళ్లు వారబోసి కోరికలు చెప్పుకోండి. కోరికలు తీర్చే స్వామి మన సత్యసాయి బాబా వారు. కానుకలు స్వీకరించబడవు. జై సాయిరాం, జై సాయిరాం, జై సాయిరాం.
సంద్రమంత సహనమంట వేయి తల్లుల మించిన
జయంతి ఉత్సవాలు సందర్భంగా ప్రతి గ్రామంలో ఓం శ్రీ సాయిరాం. భక్తజనులకు విజ్ఞప్తి, భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి శత జయంతి ఉత్సవాలు సందర్భంగా ప్రతి గ్రామంలో భక్తజనులకు దర్శన భాగ్యం కలుగజేయ భక్తజనులకు దర్శన భాగ్యం కలుగజేయ ఉద్దేశంతో ఈ రోజు మన గ్రామం భక్తజనులకు విజ్ఞప్తి, భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి కానుకలు స్వీకరించబడవు. జై సాయిరాం, జై సాయిరాం, జై సాయిరాం, జై సాయిరాం, జై సాయిరాం, జై సాయిరాం. గ్రామంలో భక్తజనులకు దర్శన భాగ్యం కలగజేయ ఉద్దేశంతో ఈ రోజు ముచ్చటాలు ఏలే కన్నెమూల గణపయ్య శరణు గణేశ శరణాలయ్యా.
వాళ్ళే.
ఉద్దేశంతో ఈ రోజు మన గ్రామం ప్రేమ సాయి బాబా వారి సందర్భంగా ప్రతి ప్రేమరథంపై ప్రేమతో వచ్చారు సాయీశ్వరుడు. మన కోసం వచ్చిన స్వామికి భక్తితో బిందెడు నీళ్లు వారబోసి కోరికలు చెప్పుకోండి. కోరికలు తీర్చే రోజు మన గ్రామం ప్రేమరథంపై కోరికలు చెప్పుకోండి. కోరికలు తీర్చే స్వామి మన సత్యసాయి బాబా.
దిగంత వ్యాప్త జనమానస సతదళ సర దయనే చూపి ధన్యునే చేసేవు. ఇంటిలో నా వినిపించిన సంగీత వాయిద్యాలన్నీ
భక్తజనులకు దర్శన భాగ్యం కలిగే బాబా వారు కానుకలు స్వీకరించబడవు. జై
మేము ఎంతో వేచినాము.
భక్తజనులకు విజ్ఞప్తి, భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి శత జయంతి ఉత్సవాలు సందర్భంగా ప్రతి గ్రామంలో భక్తజనులకు దర్శన భాగ్యం కలుగజేయ ఉద్దేశంతో ఈ రోజు మన గ్రామం ప్రేమరథంపై ప్రేమతో వచ్చారు సాయీశ్వరుడు. మన కోసం వచ్చిన స్వామికి భక్తితో బిందెడు నీళ్లు వారబోసి కోరికలు చెప్పుకోండి.
నిఖిల జనమాధవ శ్రిత జనమానస
సత్యసాయి బాబా వారి శత జయంతి ఉత్సవాలు సందర్భంగా ప్రతి
బంగారు స్వామి పుడమినేలు ప్రభు మాట చూసినావంటే.
వారి.
అవనీ జనులను.
ఓం జై సాయిరామ్, జై సాయిరామ్.
సాయి అని పిలచినంత
కలుగజేయ ఉద్దేశంతో ఈ రోజు మన గ్రామం ప్రేమ రథంపై ప్రేమతో వచ్చి కోరికలు చెప్పుకోండి. కోరికలు తీర్చే స్వామి మన సత్యసాయి బాబా వారు. కానుకలు స్వీకరించ ఓం శ్రీ సాయి
తరిమినావంటే అది వెన్న పూసయంట.
భక్తజనులకు విజ్ఞప్తి, బిందెడు నీళ్లు వారబోసి వారు కానుకలు సుత్తతో బిందెడు నీళ్లు వారబోసి కోరికలు చెప్పుకోండి. కోరికలు తీర్చే స్వామి మన సత్యసాయి బాబా.
పుట్టిన సుముహూర్తాన ఇంటిలో నా వినిపించిన సంగీత.
ఇది సైదులపురం అండి. ఇది ఇదా సైదులపురం అంటే ఇదేనా? ఎట్టటి రోడ్డు ఉందా? ఆ రోడ్డు కానీ అవతల
ఓం శ్రీ సాయిరామ్. భక్తజనులకు దర్శన భాగ్యం కలగజేయ ఉద్దేశం సత్యసాయి బాబా వారు. కానుకలు స్వీకరించబడవు, కానుకలు స్వీకరించబడవు. జై సాయిరామ్, జై సాయిరామ్, జై సాయిరామ్.
తీసుకోండి.
ఇచ్చారు సాయీశ్వరుడు. మన కోసం వచ్చిన స్వామికి భక్తితో బిందెడు నీళ్లు వారబోసి కోరికలు చెప్పుకోండి. కోరికలు తీర్చే
పల్లకి నెక్కి పరమాత్ముడొచ్చాడు, పల్లకి నెక్కి పరమాత్ముడొచ్చాడు. ప్రేమ ప్రేమ పలికి పాపాలు తొలగి
చెప్పుకోండి. కోరికలు తీర్చే స్వామి మన
దూతకు వరమిచ్చి వచ్చాడు, వెంకవ దూతకు వరమిచ్చి వచ్చాడు.
ముందుకెళ్ళాక రివర్స్ పెట్టుకోండి, అటు కానీ అటు కానీ. వెళ్ళిన తర్వాత
ముందుకెళ్ళేట్టు వెనకాలని.
పుట్టపర్తిలో నా పుట్టినవాడు మనుషుల్లో మరణాలు.
ఈశ్వరుడు. మన కోసం వచ్చిన స్వామికి భక్తితో బిందెడు నీళ్లు వారబోసి కోరికలు చెప్పుకోండి. కోరికలు తీర్చే స్వామి మన సత్యసాయి బాబా వారు. కానుకలు స్వీకరించబడవు. జై సాయిరామ్, జై సాయిరామ్, జై సాయిరామ్.
మాటెరుగని సాయి పిల్లల స్వార్థమన్న మాటెరుగని సాయి
స్వీకరించబడవు. జై సాయిరామ్, జై సాయిరామ్, జై సాయిరామ్. సాయీశ్వరుడు మన కోసం వచ్చిన స్వామికి
దిగంత వ్యాప్త తేజ.
ప్రేమతో వచ్చారు సాయీశ్వరుడు. మన కోసం వచ్చిన స్వామికి భక్తితో బిందెడు నీళ్లు వారబోసి కోరికలు చెప్పుకోండి. కోరికలు తీర్చే జై సాయిరాం, జై సాయిరాం, జై ఉద్దేశంతో ఈ రోజు మన గ్రామం ప్రేమరథంపై ప్రేమతో వచ్చారు సాయీశ్వరుడు. మన కోసం వచ్చిన స్వామికి భక్తితో బిందెడు నీళ్లు వారబోసి
సాక్షాత్కరించిన స్వర్ణరథముపై పయన.
ఓం శ్రీ సాయిరాం. భక్తజనులకు విజ్ఞప్తి, భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి శత జయంతి ఉత్సవాలు సందర్భంగా.
హరే స్వామి సత్య సాయి హరే, భక్త జనా సంరక్షక, భక్త జనా సంరక్షక, పతి మహేశ్వర, ఓం జయ జగదీశ హరే. శశివదనా శ్రీకరా సర్వా ప్రాణపతే, స్వామి సర్వా ప్రాణపతే, ఆశ్రిత కల్పలతికా, ఆశ్రిత కల్పలతికా, పావమాధవ, ఓం జయ జగదీశ హరే. మాత పితా గురు దైవము మరి అంతయు నీవే స్వామి, మరి అంతయు నీవే. నాద బ్రహ్మ జగన్నాథ, నాద బ్రహ్మ జగన్నాథ, నాగేంద్ర శయన, ఓం జయ జగదీశ హరే. ఓంకార రూప జయ శ్రీ సాయి మహాదేవా, సత్య సాయి మహాదేవా, మంగళారతి అందుకో, మంగళారతి అందుకో, మంగళగిరిధారి, ఓం జయ జగదీశ హరే. నారాయణ నారాయణ ఓం సత్య నారాయణ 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 ఓం సత్య నారాయణ నారాయణ ఓం సత్య నారాయణ నారాయణ ఓం జయ సద్గురుదేవా. నారాయణ నారాయణ ఓం సత్య నారాయణ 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 ఓం సత్య నారాయణ నారాయణ ఓం సత్య నారాయణ నారాయణ ఓం జయ సద్గురుదేవా. నారాయణ నారాయణ ఓం సత్య నారాయణ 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 ఓం సత్య నారాయణ నారాయణ ఓం సత్య నారాయణ నారాయణ ఓం.